చెప్తున్నాను.
ఎస్, రామ్మోహన్ గారిని మాట్లాడు.
రాకేష్ మేమంటానంటే ఇది పెద్ద చర్చ, గొంగట్లో కూర్చున్నాం అందరం కూడా వెంట్రుకలు ఏరుకుంటున్నాం, సమస్య లేదు. డబ్బు ప్రమేయం లేకుండా, మద్యం ప్రమేయం లేకుండా, లిక్కర్ అండ్ మనీ పవర్ లేకుండా ఏ ఎన్నికలైనా జరుగుతున్నాయి. ఆ సర్పంచ్ వార్డు మెంబర్ నుంచి మొదలుకొని పై దాకా జరుగుతున్నాయి అంటే మనకు అందరికీ తెలుసు. దానికి మళ్ళీ చర్చిస్తే లాభం లేదు కనుక మీరు పంచారా వారు పంచారా కాదు, తిలా పాపం తలా పిడికడు, అందరూ కూడా పంచుతున్నారు, గెలుస్తున్నారు, ప్రజల తీర్పు అంటున్నాం మనం. రెండోది ఏంటంటే ఎన్రోల్మెంట్ కూడా ప్రతిసారి చేయడం వల్ల కూడా సమస్య వస్తుంది. దయచేసి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఇన్ని కోటాలు ఎందుకు ఉండాలని కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు సందర్భోచితంగా చెప్తున్నాను నేను, మొదటి నుంచి మేము ఎలక్షన్ కమిషన్ కు ప్రతిసారి విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, ఇన్ని ఏది ఎమ్మెల్యే ఒకనాడు గ్రాడ్యుయేట్స్ ఊరికొకడు ఉండేవాడు, ఇలా ఊరికి 10, 20 మంది 50 మంది ఉన్నారు, ఎందుకు గ్రాడ్యుయేట్స్కి ఎలక్షన్ అంటున్నాను నేను. అట్లాగే టీచర్లకు సంఘాలు ఉన్నాయి, వాళ్ళ ప్రతినిధులు ఉన్నారు, వాళ్ళకి ఎన్నికలు వాళ్ళ దానిలో ఎందుకు అంటున్నాను. ఎమ్మెల్యేలు ఆల్రెడీ ప్రజల నుంచి ఎన్నికైన వాళ్ళే, వాళ్ళకు ఒక కోట, ఈ మిగతా 2 కోటాలు మిగిలినాయి. నేను స్పష్టంగా చెప్తున్నాను, స్థానిక ప్రభుత్వాలకు అంటే చూడండి, అందరికీ ఓటు హక్కు లేదు, సర్పంచ్లకు లేదు, వార్డు మెంబర్లకు లేదు, ఇందులో ఓటు హక్కు స్థానిక ప్రభుత్వాలకు వస్తే ఓన్లీ ఎంపీటీసీ జెడ్పీటీసీకి ఉన్నది, టీచర్లందరికీ ఓటు హక్కు లేదు. అంటే గుడుగుడు కొంచెం ఆడుతున్నాం మనం ఇందులోనే మన రాజేశ్వర్ గారు. ఎందుకంటే టీచర్లందరికీ ఓటు హక్కు లేదు, హెచ్ఈటి టీచర్లకు లేదు, టీటీసీ వాళ్ళకి లేదు. ఆ డిమాండ్ వస్తే నేను ఎన్నికలకు తిరిగాను కదా, డిమాండ్ వస్తే నేను ఏమంటే ఎందుకు మీకు కావాలని ఓటు హక్కు అంటే వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి సార్, 5,000 10,000 ఇస్తున్నారు, మాకు ఓటు హక్కు లేదా అంటున్నారు. అంటే టీచర్లు కూడా ఇంత నీచంగా డబ్బులు వాళ్ళకు వస్తున్నాయని ఓటు హక్కు కాదు, నేను మీ ఉపాధ్యాయుల సమస్యల మీద ప్రస్తావించడానికి మీ ఓటు హక్కు కావాలంటే మంచిగా ఉంటుంది అంటున్నాను. అట్లా నేను స్థానిక ప్రభుత్వాలు కూడా వార్డు మెంబర్లకు సర్పంచ్లకు లేదు, ఎంపీటీసీ జెడ్పీటీసీకి మాత్రం కౌన్సిలర్లకు కార్పొరేట్లకు ఉన్నది. అంటే ఈ ఎన్నిక విధానమే తప్పుందమ్మా. మనం తప్పుడు మన వేదిక మీద కూర్చొని మాట్లాడుకుంటున్నాం, ఈ తప్పుడు వేదిక అంటున్నాడు. స్పష్టంగా ఎమ్మెల్యే కోట అవసరం లేదు, గవర్నర్ కోట అవసరం. ఎందుకంటే గవర్నర్ కోటాలో నిపుణులు గతంలో మనకి ఎమ్మెల్సీలుగా రాజేశ్వర్ గారు మీకు తెలుసు, మన కాళోజీ నారాయణరావు గారు, మనకు సి నారాయణ రెడ్డి గారు, చాలా మంది కవులు కళాకారులు చాలా మంది ఎన్నికయ్యారు. ఏది ప్రభుత్వాలు ఇచ్చినాయి, అప్పుడు పార్టీలు ఇచ్చినాయి, ఇప్పుడు ఎవరు ఇస్తున్నారు చూస్తున్నాగా, రాజకీయం చేస్తే తప్ప వాళ్ళకి ఇస్తున్నారు. పేర్లు చెప్పాను కానీ వాళ్ళందరూ నా మిత్రులే. ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు కూడా ఎమ్మెల్సీకి పోటీ గవర్నర్ కోటాలు ఇచ్చినాం, చూస్తున్నాం కదా మనం. అందుకని ఈ ఎన్నిక విధానము తప్పున్నది. స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు స్థానిక ప్రభుత్వాల సభగా ఉండాలి. ఒక మాట చెప్పి నేను మీ దగ్గరికి వస్తాను. ఇప్పుడు రాజ్యసభ ఉన్నది రాజేశ్వరి గారు, రాజ్యసభ రాష్ట్రాల సమాహారం కదా. అట్లనే ఈ విధాన మండలి 6,000 పనికిరాంది అని ఎన్టీ రామారావు గారు తీసేశారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా మళ్ళీ తీసుకొచ్చారు.
Meeting meeting.
ఇప్పుడు నేనేమంటున్నాను, దీన్ని సంస్కరించే ప్రయత్నం చేయండి. అందరు ఎమ్మెల్యే విఘ్నులైన మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యేలు ఉన్నారు, బల్మూరు వెంకట గారు కూడా ఉన్నారు. నేనేమంటున్నానంటే దీన్ని మీరు దయచేసి ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకుపోవాలి. మనం ఓన్లీ స్థానిక ప్రభుత్వాల సాధికారత కోసం స్థానిక ప్రభుత్వాల సభగా మార్చండి. రాష్ట్రాల సభగా రాజ్యసభ ఎట్లుందో పెద్దల సభను స్థానిక ప్రభుత్వాల సభగా మార్చండి. ఈ కోటాలు తీసేసుకోవచ్చు మనం. ఇక ఇక్కడికి వస్తాను, ఎవరు గెలిచారు ఎవరు ఓడారని. నిజంగా చెప్పాలంటే హోరాహోరీ పోరు. ప్రసన్న హరికృష్ణ పోటీ చేయకపోయింటే ఇద్దరి మధ్య ఇంకో రకంగా ఉంటుండే పోరు. కానీ వీళ్ళిద్దరి మధ్య కూడా పోరు చూడండి, ఫస్ట్ దానిలో 5,000 ఓట్లే కంటిన్యూ అయినాయి తప్ప రెండో ప్రాధాన్యత ఓట్లు లెక్కించేటప్పుడు సరి 22,000 4 ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ వచ్చినాయి, ఏది బీజేపీ కంటే. నాకు లెక్క అయితే నేను ఉన్నది కనుక చెప్తున్నాను, ఓ 4 ఓట్లు ఎక్కువ వచ్చినాయి. కానీ ఏమైంది, మొదటి ప్రాధాన్యత ఓట్లు 5,600 అట్లే కొనసాగుతూ వచ్చినాయి కనుక మూడోది కూడా లెక్కించాల్సిన లెక్క అయితే, కానీ కలెక్టర్ గారు ఎలక్షన్ కమిషన్ ఏమన్నదంటే ఎన్ని లెక్కించినా ఇట్లే ఉన్నది కదా, 5,000 ఓట్లు అయితే మెజార్టీ ఉంది కదా అని బీజేపీ అభ్యర్థి గెలిచినట్టు ప్రకటించారు. బీజేపీ అభ్యర్థికి శుభాకాంక్షలు. రాకేష్ రెడ్డి గారు మీకు కూడా, ఎందుకంటే పార్టీ గెలిచింది. కానీ ఇక్కడ ఏమంటున్నానంటే ఈ ఎన్నికను తీసుకొని బీజేపీ ఎంతవరకు ఎదుగుతుంది అనేది రాజకీయ విశ్లేషణ చేసి ముగిస్తాను నేను.
రైట్
ఇవాళ మొత్తం 3,35,00,000 ఓటర్లు ఉన్నారమ్మా మొత్తం రాజేశ్వరి గారు దేశ మా రాష్ట్రంలో. అందులో ఇదంతా 2.5 లక్షల ఓట్లు ఈ మన పట్టభద్రులవి, అవి అందరు అన్ని ఊళ్ళలో ఉంటారు, 10-20 మంది ఉంటారు. అట్లా 25,000 టీచర్ల ఓట్లు, చిన్నది కదా ఇది, షాంపిల్ చిన్నది, దీనిలో చూసుకొని పొంగిపోవాల్సిన అవసరం లేదు. కానీ అట్లే బీజేపీ వెనకపడిపోతుంది అంటే కాదు కదా. ఇప్పుడు మొత్తం 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు అంటే 7 అదే ప్రాంతంలో ఉన్నారు. ఇప్పుడు ఉత్తర తెలంగాణ ఈ 4 జిల్లాల్లో 7 ఉన్నారు. సరే బీజేపీ మనకు వరంగల్ కలుపుకుంటే కూడా, కాకపోతే ఈ 4 జిల్లాల్లో 7, 6 అయితే శాసనసభ్యులు ఉన్నారు, అట్లాగే 4 పార్లమెంట్ సభ్యులు ఉన్నారు. కానీ ఇదేమో బీజేపీ ఎదుగుదలకు మన సూత్రం చెప్తున్నాను. కానీ ఈ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని బీజేపీ కూడా చాలా పెద్ద బాగా ఊహించుకుంటే రేపు ఈ మనకు రేపు అసెంబ్లీ ఎన్నికల్లో ఈ రిజల్ట్ రాకపోవచ్చు అంటున్నాను నేను.
రైట్ సార్, మళ్ళీ మాట్లాడదాం సార్.
మెల్లమెల్లగా ఎదుగుతుంది బీజేపీ, చాప కింద వస్తున్నది.
Yes
ఒక మాట చెప్తున్నాను, చాప కింద లాగా బీజేపీ వస్తున్నది. నిజంగా చెప్పానంటే ఆనాడు కనుక ఈ ఊపుతో ఉంటే కాంగ్రెస్ పార్టీ ఓడిపోయేది అంటున్నాను నేను. నిజంగానే మూడో స్థానంలో గట్టిగా 8 సీట్లు కాదు, ఒక 28 సీట్లు కనుక బీజేపీకి వచ్చి ఉంటే ఆటోమేటిక్గా కాంగ్రెస్ తగ్గేది, 40-60 సీట్లతో 55 సీట్లతో బీజేపీ మన బీఆర్ఎస్ వచ్చేది అంటున్నాను. కనుక మూడో పార్టీ ఎక్కడున్నా సరస్వతి నది అంతరించిపోయినట్టే ఎక్కడో చెక్ పెడుతున్నారు.
బీఆర్ఎస్ బీజేపీ కలిసి ఫామ్ చేస్తుంది.
ఇప్పుడు చూడండి, హరికృష్ణ 60,000 ఓట్లు సంపాదించాడు ఫస్ట్ ప్రిఫరెన్స్, కానీ ఏమైంది, 60,000 ఓట్లు అయితే బుడిదలు వచ్చిన పన్నీర్ అయినా కదా, ఇటు పక్క ట్రాన్స్ఫర్ చేయాల్సి వచ్చింది కదా. కనుక అన్ని పార్టీలు తెలంగాణ ప్రజలను కేవలం కులగజ్జి లేదు తెలంగాణ ప్రజలకు, నిజంగా వర్గపోరు ఉంటది.
రైట్ సార్, మళ్ళీ మాట్లాడతాను సార్ మీతో.
కనుక దయచేసి
Yes sir.
ఈ ముగ్గురు అర్థం చేసుకోవాల్సిందని ప్రజల తీర్పును గౌరవించండి, ముందు ప్రజా జీవితంలో ప్రజాక్షేత్రంలో ఇంకా మంచి పనులు చేయండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Yes sir. Mallaiah Yadav గారు మీరు చెప్పండి, ఒక రకంగా ఉత్తర తెలంగాణ